నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హోలీ సందర్భంగా ఖమ్మం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ ఆంక్షలు. సీతారామ ప్రాజెక్టు టన్నెల్ పనులను పరిశీలించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పూరీ తీరాన ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన రవీందర్ యాదవ్. ఫీజుల దోపిడీ నియంత్రించండి, అనుమతులు లేని పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. అన్నప్రసాదానికి విరాళం అందజేసిన కృష్ణమూర్తి చారి. హోలీ సందర్భంగా మద్యం షాపులు, బార్లు బంద్. సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి. సైబరాబాద్ పరిధిలోని హోలీ పండుగ సందర్భంగా మద్యం షాపులు, బార్లు మూసివేయాలని తెలియజేశారు. సెక్షన్ ట్వంటీ తెలంగాణ రాష్ట్రం ఎక్సైజ్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం ఉన్న అధికారాలను వినియోగించుకుంటూ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ప్రజాశాంతి, ప్రశాంతతను దృష్టిలో ఉంచుకొని సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రెస్టారెంట్లకు అనుబంధంగా ఉన్న మద్యం షాపులు, బార్లు, స్టార్ హోటళ్లు, రిజిస్టర్డ్ క్లబ్లలోని బార్లు మినహా మార్చి పద్నాలుగున Holi festival two thousand twenty five సందర్భంగా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మూసివేయాలని సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఒక ప్రకటనలో తెలియజేశారు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం, శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ దేవాలయం బీహెచ్ఈఎల్ రామచంద్రపురంలో నిర్వహించిన శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయ పుష్కర బ్రహ్మోత్సవాల్లో సహస్ర కలశ మహాకుంభాభిషేకంలో పాల్గొని కె కృష్ణమూర్తిచారి ఫౌండేషన్ తరపున ప్రసాద వితరణ కొరకు ఐదు వేల నూట పదహారు రూపాయలు విరాళం అందజేశారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తిచారి మాట్లాడుతూ ఆలయ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, చారి తదితరులు పాల్గొన్నారు.
హోలీ పండుగ వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, రోడ్లపై ట్రాఫిక్ అంతరాయం కలిగించిన, వాహనాలపై గుంపులు గుంపులుగా తిరుగుతూ పరిచయం లేని వ్యక్తులపై రంగులు చల్లటం, వాహనాలపై వెళ్లే వారిపై వారి అనుమతి లేకుండా బలవంతంగా రంగులు చల్లినా, గొడవలు సృష్టించినా కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా మార్చి పద్నాలుగున ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపారు. అదేవిధంగా హోలీ రోజున ప్రధాన కూడళ్లతో పాటు సాగర్ కెనాల్, మున్నేరు రిజర్వాయర్ల వద్ద పోలీస్ బందోబస్తు, పెట్రోలింగ్ ముమ్మరం చేయాలని పోలీసు అధికారులకు ఆదేశించారు. ఇక హోలీ పండుగ సందర్భంగా ఈ నెల పద్నాలుగున అంటే శుక్రవారం మధ్యాహ్నం విక్రయాలపై నిషేధం విధిస్తూ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ఆదేశాలు జారీ చేశారు. కమిషనరేట్ పరిధిలోని కల్లు దుకాణాలు, వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లలో శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మద్యం అమ్మకాలు నిలిపివేయాలని సూచించారు. నిబంధనలు పాటించని వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బీసీ కార్పొరేషన్లో లోన్ ఇప్పిస్తామని కొందరు ఇరవై వేల రూపాయలు చెల్లించమని అడుగుతున్నారని మా దృష్టికి తీసుకొచ్చారు. కూటమికి చెడ్డ పేరు తీసుకువస్తే సహించేదే లేదు. అధికారులకు మా పూర్తి సహకారం ఉంటుందన్నారు. కూటమి నాయకుల సమన్వయంతోనే అభివృద్ధి సాధ్యమన్నారు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నకల్ వెంకప్ప. రాజకీయ జోక్యం లేకుండా ఉపాధి హామీ అంటే ఫీల్డ్ అసిస్టెంట్, మధ్యాహ్న భోజన పథకాలను గ్రామ సభ, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ మరియు పేరెంట్ టీచర్స్ మీటింగ్ ద్వారా అమలు చేయాలన్నారు.
ఈరోజు మనము ఆలూరు నియోజకవర్గంలో ఆస్పరి మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఉన్నాము. ఇక్కడ ఎంపీడీఓ గారితో కూడా మాట్లాడాము, కొంతమంది ఎంఈఓలతో మాట్లాడాము, దేవరకోట ఎంఆర్ఓలతో కూడా మాట్లాడాము, అధికారులతో మాట్లాడాము. ఆలూరు నియోజకవర్గ అభివృద్ధిని ప్రజలకు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆ విధంగా కూటమి ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున జన సైనికులు యువరక్తంతో ఏ విధంగా అధికారులకు వాళ్ళు తోడ్పాటుగా ఉండే విధంగా వాళ్ళని యూజ్ చేసుకుంటూ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే విధంగా కోరాలని కోరాను. అట్ the same time ఇక్కడ ఉన్న కొన్ని రాజకీయ పరిణామాల దృష్ట్యా మిడ్ డే మీల్స్లో ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో బీభత్సమైన రాజకీయ ఒత్తిళ్ళు అధికారుల మీద ఉందని నా దగ్గరకు వచ్చినాయి. కాబట్టి సో నేను ఒకటే కోరుకునేది, ఎక్కడైతే కూటమి నాయకుల మీద సమన్వయం లేదో నేను కోరుకునేది ఒకటి, అధికారులు నేను కలెక్టర్ గారికి అదే చెప్పాను ఇంతకుముందు కూడా, నేను అదే అధికారులకు అదే చెప్తున్నాను, పీడీ గారికి కూడా అందరికి కూడా, ఈఓకి కూడా అదే చెప్పాము. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ప్రకారం మిడ్ డే మీల్స్ ప్రకారము ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళ ఉత్తర్వులతో ఎవరైతే బాగా చేయగలుగుతారో వాళ్ళకే మీరు ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే ఒక బెస్ట్ కేస్ స్టడీ కావాలి, రాజకీయ ఒత్తులు వద్దు, ఇలాంటి చిల్లర రాజకీయాలు మనకు వద్దు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకు మంచి క్వాలిటీ అన్నం పెట్టాలి.
ఇది ఎటువంటి నేను అదే చెప్పాను. ఎందుకంటే రాజకీయాలు కాదా, ప్రజల అంగీకారం మీద నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అది నాయకులైనా కుటుంబ ప్రజల అభిష్టానం మేరకు చేయాలి కానీ సొంత ప్రయత్నాలు చేయకూడదు ఇక్కడ. ముఖ్యంగా ఇంకొకటి, ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో కూడా పైసా వసూలు రాజకీయాలు మనకు వద్దు. నమ్మిన కార్యకర్తలు వచ్చి నేను కాదని చెప్పడం లేదు, కానీ వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడాలి. మనం ఎంతో కష్టపడిన కార్యకర్తలు నా కల్లారా చూశాను ఈ ఎలక్షన్స్లో కూడా, అంతకుముందు ఎలక్షన్స్లో కూడా. సో ఊరిలో గ్రామ సభలు పెట్టేసి పలానా వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్కి అర్హులు అనుకున్నప్పుడు ప్రజల మధ్యన జరిగే మీటింగ్లు కావాలా కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు మనకు వద్దు. అలాంటి వారికి కూడా నేను అవసరమైతే నేను కలెక్టర్ గారితో నేను మళ్ళీ మాట్లాడతాను, పీడీ గారితో మాట్లాడతాను. ఎక్కడైతే మ్యూచువల్గా రాలేదో అది హోల్డ్ చేయండి, ప్రజలతో మనం గ్రామ సభల్లో నిర్ణయించుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఇలాంటి కొత్త కేస్ స్టడీ రావాలి, బెస్ట్ కేస్ ఎగ్జాంపుల్స్ కావాలి తప్ప నుంచి ప్రతిదీ మేము మాకు రాజకీయం వచ్చింది, మోసపోయిన రాజకీయాలు, ఫోన్లు చేస్తే రాజకీయాలు, లెటర్ ప్యాడ్లు ఇస్తే రాజకీయాలు కాదు ఇది. ఎందుకంటే మనమేమి ఇక్కడ ఐఏఎస్లు పాస్ కాలేదు, గ్రూప్ వన్లు సాధించలేదు, ఇక్కడ మనమేదో పెద్ద సీఎం డిప్యూటీ సీఎంలు కాలేదు ఇక్కడ. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేనైనా మా జనసేన కార్యకర్తలైనా కూడా ఒక కూటమికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఎవరు ప్రయత్నించకూడదు. నేను అదే కోరుకునేది. ఇక నుండి కానీ మీకు ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా అధికారులకు మేము సంపూర్ణంగా మద్దతుగా మేము ఉంటాము. ఒక మెట్టు తగ్గైనా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రజలకు కూటమికి చెడ్డ పేరు రాకూడదు, ప్రజలకు మంచి జరగాలి నేను కోరుకునేది. అలానే అధికారుల మీద ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా ఐకమత్యం లేని చోట, మ్యూచువల్గా రాని చోట ప్రజల అభిష్టానం వెరకే ఇక నుంచి నియామకాలు జరగాలి, జరిగి తీరాలి. అధికారుల మీద ఎవరైనా ఒత్తిడి తీసుకొస్తే మా దగ్గర తీసుకురండి, వాళ్ళ గురించి మేము ప్రజల ముందు ఎటువంటి పరిస్థితుల్లో మేము ప్రవేశపెడతాము. నియోజకవర్గ అభివృద్ధిలో సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT minister, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అందరూ కూడా నియోజక రాష్ట్రాన్ని ఒక ప్రగతిపథంగా ముందుకు తీసుకెళ్లాలని డెవలప్మెంట్ పరంగానే వాళ్ళు ఎంతో దృఢనిశ్చయంతో ఉన్నారు, దృఢ నిశ్చయంతో ముందుకు పనిచేస్తున్నారు. కూటమి కూడా అందుకు సహకరించాలి. ఇంకో పది పది పదిహేను ఇరవై సంవత్సరాలు మనం కలిసి ఉండే నియోజకవర్గ ఒక రాష్ట్రాన్ని ఒక ఒక ట్రాక్లో తీసుకుపెట్టాలి, గాడిన పెట్టుకోవాలి. కాబట్టి నియోజకవర్గంలో కూడా గాడి తప్పిన నియోజకవర్గాన్ని నా వంతుగా ఇక నుండి I don't care ఎవరైనా కానీ, నేను కూటమి చెడ్డ పేరు తెస్తే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఉపేక్షించేది లేదు. కాబట్టి నా హెచ్చరికగా తీసుకుని ఇక నుండి ప్రజల మధ్యనే తేల్చుకుందాం. అధికారులకు పూర్తి మద్దతు ఉంటుంది.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ప్రభుత్వ డిగ్రీ కళాశాల Telugu assistant professor doctor M మంజుశ్రీకి గురువారం కవయిత్రి మొల్ల కళావేదిక తాండూరు వారు మొల్లా సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై ఐదుతో సత్కరించారు. వీరితో పాటు ఈ సంస్థ మరో ముగ్గురికి ఈ పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ B O S chairman professor A Vijayalakshmi, పదవి విరమణ చేసిన ఉపాధ్యాయునికి డాక్టర్ జ్వలిత, ప్రభుత్వ ఉపాధ్యాయుని వాణి సక్కుబాయిలకు మొల్లా సాహిత్య పురస్కారాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ board of studies chairman professor A Vijayalakshmi, గౌరవ అతిథిగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు కేవీఎం వెంకట ప్రజాపతి, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ వంశరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖమ్మం నగర త్రీ టౌన్ ప్రాంత శాలివాహన సంఘం అధ్యక్షుడు శనిగరం ఉపేంద్ర ఆధ్వర్యంలో కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వనజీవి దరిపల్లి రామయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఖమ్మం నగరంలోని ఒక్క పార్కుకు మొల్లమాంబ పేరు పెట్టాలని ఆకాంక్షించారు. గౌరవ అతిథిగా విచ్చేసిన city Congress O B C chairman Banala Laxman మాట్లాడుతూ కవయిత్రి మొల్ల జయంతి వేడుకలు మా నలభై ఆరో డివిజన్ను నిర్వహించడం మాకు చాలా గర్వకారణమని, శాలివాహన కుటుంబంలో జన్మించిన మొల్ల రామాయణంను అచ్చమైన హృద్యమైన తెలుగులోకి అనువదించిన మొట్టమొదటి కవయిత్రి అని, అటువంటి మొల్ల ఆ కుటుంబంలో పుట్టి ఆ స్థాయికి ఎదగటం ఆ జాతి గర్వించదగ్గ విషయమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు నాలం సతీష్, డివిజన్ కార్పొరేటర్ వైష్ణవి, ప్రసన్నకృష్ణ, ఖమ్మం నగర కురుమ సంఘం అధ్యక్షులు దేవర వెంకన్న, నలభై ఎనిమిదవ డివిజన్ కాంగ్రెస్ నాయకులు, నగర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులు ఆళ్ల సాయి కిరణ్, జట్టా కృష్ణయ్య, మరాఠీ యాదయ్య, మంగ యాదయ్య, గర్షకోటి నారాయణ, ఉడుకురు ఆంజనేయులు, జీవిక పల్లి నవీన్, కొలను సదాశివరావు, రేగు చంద్రయ్య, రేగు లింగస్వామి, తుపాకల మధు, రేగు రవీందర్, ఆరూరి నరేష్, మలగ శ్రీకాంత్ మరియు నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిదో డివిజన్కు సంబంధించిన శాలివాహన సంఘ సభ్యులందరూ పాల్గొన్నారు.
కొల్లాపూర్ డీసీసీబీ బ్యాంకులో ఉమ్మడి మహబూబ్ నగర్ డీసీసీబీ చైర్మన్ మావిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు. ఇక కొల్లాపూర్ పట్టణ కేంద్రంలోని డీసీసీబీ బ్యాంకులో సంబంధిత సీఈఓలు, చైర్మన్లతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా డీసీసీబీ చైర్మన్ మావిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా క్రాప్ లోన్ల ఎల్టీ రికవరీ అంశంపై రివ్యూ నిర్వహించారు. లోన్ల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో general manager Purushottamrao, Kothapeta chairman Katta Rajagoud, Kollapur chairman Pebbeti Krishnaiah, సీఈఓలు తదితరులు, బ్యాంకు మేనేజర్లు, సిబ్బంది పాల్గొన్నారు. హోలీ పండుగను సాంప్రదాయ పద్ధతిలో సహజ సిద్దమైన రంగులతో జరుపుకోవాలని ఎస్పీ పరితోష్ పంకజ్ తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. బైకులపై పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ గుంపులుగా తిరిగి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఇక లోతట్టు ప్రదేశాల్లో, చెరువుల్లో, ప్రాజెక్టులలో స్నానాలు చేసేటప్పుడు జాగ్రత్త పాటించాలన్నారు. రంగుల హోలీ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ జిల్లా ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు హోలీ పండుగను సాంప్రదాయ పద్ధతిలో ప్రకృతిలో లభించే చర్మానికి, పర్యావరణానికి హాని కలిగించని నేచురల్ కలర్స్ ని వినియోగించి ప్రశాంత వాతావరణంలో ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని జిల్లా ఎస్పీ సూచించారు. ముఖ్యంగా యువత మద్యం సేవించి వాహనాలు నడపటం, అదేవిధంగా బహిరంగ ప్రదేశాలపై ఇష్టం లేని వ్యక్తులపై, వాహనాలపై రంగులు, రంగునీళ్లు చల్లకూడటం వంటివి చేయకూడదన్నారు. అయితే బైక్లపై, కార్లలో గుంపులుగా తిరిగే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే అట్టి వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఇక హోలీ పండుగ అనంతరం చెరువుల్లో, లోతట్టు ప్రాంతాల్లో స్నానం ఆచరించే క్రమంలో కాస్త జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం వట్టిపల్లి మండల కేంద్రంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహ వట్టిపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు అక్షరాల పదకొండు కోట్ల రూపాయలతో ముప్పై పడకల ఆసుపత్రిని నిర్మిస్తున్నారు. ఈ ఆసుపత్రి నిర్మాణ పనులు ఇప్పటికే ప్రారంభం కొనసాగుతున్నాయి. అయితే త్వరలో ఈ ఆసుపత్రికి ఇక్కడి ప్రాంత ప్రజలకు అందుబాటులోకి రానున్నట్టుగా తెలిపారు. అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో అక్రమంగా నడిపిస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఫీజుల దోపిడీని నియంత్రించాలని షెల్లింగంపల్లి ఎంఈఓ వెంకయ్య నాయక్ ని కలిసి వినతి పత్రం అందజేశారు. మండల పరిధిలో కార్పొరేట్ పాఠశాలలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్న కనీసం పది పాఠశాలల్లో ఒక్కదానికి కూడా అనుమతులు ఉంటాయో లేదో తల్లిదండ్రులు తేల్చుకోలేని పరిస్థితి నెలకొంది. కేవలం ఒక పాఠశాలకు పర్మిషన్ ఉంటే అనేక బ్రాంచ్లు పెట్టి విపరీతమైన ఫీజులతో తల్లిదండ్రుల నడ్డి విరుస్తున్నారు. పేద మధ్యతరగతి విద్యార్థుల తల్లిదండ్రులపై మోపే ఫీజుల వలన కుటుంబాల ఆర్థిక స్థితిగతులు చిన్నభిన్నమవుతున్నాయని ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపట్టలేక ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సరైన వసతులు లేక దిక్కుతోచని పరిస్థితిలో తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలపై మొగ్గు చూపుతున్నారు. ఇదే అదునుగా భావించిన ప్రైవేట్ కార్పొరేటర్ స్కూళ్లు తల్లిదండ్రుల సంవత్సర ఆదాయానికి మించి పాఠశాలల ఫీజులుంటున్నాయని, అంతేకాకుండా అడ్మిషన్ చేసుకున్న సందర్భంలో అడ్మిషన్ ఫీజు పేరుతో పదివేల నుండి యాభై ఐదు వేల వరకు అదనంగా అక్రమంగా తల్లిదండ్రుల దగ్గర నుంచి దోచుకుంటున్నారన్నారు. భౌతిక కామ వాంఛలన్నీ తగలబెట్టి ధర్మబద్ధంగా జీవితం గడపాలనే ఉద్దేశంతోనే కామదహనం చేశారు గ్రామ ప్రజలు. మన భారతీయ హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో పండుగలనేవి ఆయా పర్వదినానికి సంబంధించిన ఒక ప్రత్యేక తిథి, నక్షత్ర రోజుల్లో తెలుగు నెలల ఆధారంగా వేడుక జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు గ్రామ పంచాయతీ సిబ్బంది ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ కామదహన కార్యక్రమాన్ని బస్టాండ్ వద్ద ఘనంగా నిర్వహించారు. రాత్రి ఏడు గంటలకు శాస్త్రోక్తంగా వేడుకలు నిర్వహించారు. కామదహనం అనేది పాల్గొన మాస పౌర్ణమి రోజు కావటంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ పండుగను గ్రామ ప్రజలు ఆనందంగా జరుపుకున్నారు. హోలీ జరుపుకునే ముందు రాత్రి కాముని దహనం చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నిరంజన్ రావు, అలంపూర్ శ్రీనివాసరావు, ఉడతల బాబురావు, బీఎస్పీ మండల అధ్యక్షుడు పోతుగంటి బాలకృష్ణ, బీజేపీ ముఖ్య అతిథులు పుట్టా శివ, గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బేవిని పురుషోత్తం, రాజల్రావు, అర్జున్ రావు, బేవిని మద్దిలేటి, సంగనమేని శ్రీను, పుట్ట రాంబాబు, తమతటం కురుమయ్య గౌడ్, పాశం నరసింహ, పెబ్బేటి బాలస్వామి, గ్రామ మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఎమ్మెల్సీ కవిత సైకత శిల్పంను ఏర్పాటు చేశారు రవీందర్ యాదవ్. ఇక కళాకారుల నృత్యాలు, కళాకారులతో కలిసి రవీందర్ యాదవ్ జన్మదిన వేడుకల నిర్వహణ, వారికి నూతన వస్త్రాలను అందించారు. అయితే పర్యాటకులను ఆకట్టుకుంటున్న సైకత శిల్పం Kavitha the face behind Bathukamma global reach తో ఎమ్మెల్సీ కవితపై ఉన్న అభిమానంతో స్వయంగా పూరి వెళ్లి జన్మదిన సంబరాలు జరిపారు రవీందర్ యాదవ్. స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తుంది డ్రోన్ వీడియో. ఇక పూరిలో ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలను షెల్లింగపల్లికి చెందిన భారత సీనియర్ నేత రవీందర్ యాదవ్ ఘనంగా నిర్వహించారు. పూరి తీరాన ఎమ్మెల్సీ కవితపై సైకత శిల్పాన్ని ఏర్పాటు చేశారు. ఇక జన్మదిన సందర్భంగా ఒడిశా కళాకారుల నృత్యాలు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాయి. పూరి సముద్రం చెంద రూపుదిద్దిన సైకత శిల్పం చూపర్లను ఆకట్టుకుంటుంది. సైకత శిల్పంలో Kavitha the face behind Bathukamma global reach అని అందులో పేర్కొన్నారు. అచ్చం ఎమ్మెల్సీ కవితలా రూపుదిద్దిన సైకత శిల్పం చెంత కళాకారులతో కలిసి భారాస సీనియర్ నేత రవీందర్ యాదవ్ ఎమ్మెల్సీ కవిత పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. కళాకారులతో కలిసి కేక్ కట్ చేసి ఎమ్మెల్సీ కవితకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలువురు కళాకారులకు నూతన వస్త్రాలను అందజేశారు. వారితో కలిసి శుభాకాంక్షలు తెలుపుతూ వీడియోను రూపుదిద్దారు. డ్రోన్తో సైకత శిల్పాన్ని, కళాకారుల నృత్యాన్ని చిత్రీకరించారు. బర్త్డే సందర్భంగా ఎమ్మెల్సీ కవితపై ఉన్న అభిమానాన్ని రవీందర్ యాదవ్ ఈ విధంగా చాటుకున్నారు. హైదరాబాద్లోని పలు చోట్ల బర్త్డే వేడుకలను రవీందర్ యాదవ్ అనుచరులు నిర్వహించారు. ఇక రాణి రుద్రమ లాంటి రాజసం ఎమ్మెల్సీ కవితదని ఈ సందర్భంగా కొనియాడారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం మలిదశలో కీలక పాత్ర పోషించారని వెల్లడించారు. తెలంగాణ బతుకమ్మను, సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఎమ్మెల్సీ కవిత అని స్పష్టం చేశారు. నాడు ఎంపీగా, నేడు ఎమ్మెల్సీగా రాష్ట్ర అభివృద్ది కోసం, ప్రజాసేవ కోసం నిరంతరం తపిస్తారన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
హోలీ సందర్భంగా ఖమ్మం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ ఆంక్షలు. సీతారామ ప్రాజెక్టు టన్నెల్ పనులను పరిశీలించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పూరీ తీరాన ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన రవీందర్ యాదవ్. ఫీజుల దోపిడీ నియంత్రించండి, అనుమతులు లేని పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. అన్నప్రసాదానికి విరాళం అందజేసిన కృష్ణమూర్తి చారి. హోలీ సందర్భంగా మద్యం షాపులు, బార్లు బంద్. సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి.